జై తెలంగాణ. ఈరోజు బాన్సువాడ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏప్రిల్ 27 చలో వరంగల్ బీఆర్ పార్టీ కేసీఆర్, కేటీఆర్ పిలుపు మేరకు వరంగల్లో 24 వసంతాలు పూర్తి చేసుకొని 25వ వసంతంలో అడుగు పెడుతున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ రజోత్సవం జరుపుతుంది. అందులో భాగంగా బాన్సువాడలో రేపు 15వ తారీఖు మంగళవారం రోజున 10 గంటలకు భారత్ గార్డెన్లో మన గౌరవనీయులు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ కవితక్క గారు విచ్చేస్తున్నారు. మరియు మన మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారు విచ్చేస్తున్నారు కనుక మన కాన్స్టిట్యున్సీకి వాళ్ళు ఇద్దరు కోఆర్డినేటర్ చేస్తున్నారు కనుక కేసీఆర్ గారి పిలుపు మేరకు బాన్సువాడ పట్టణం, బాన్సువాడ నియోజకవర్గం నుంచి అక్కడ జరిగే వరంగల్ సభకు దగ్గర దగ్గర నుంచి 6000 కార్యకర్తలకు ప్రజలకు తరలించాలనే ఆలోచనతోనే కార్యకర్తల సమావేశము రేపు 15వ తారీఖు పొద్దున 10 గంటలకు మన భారత్ గార్డెన్లో ఉంది. అక్కకు వెల్కమ్ చేయడానికి మనము తాడ్కోల్ చౌరస్తా శివాజీ స్టాప్ నుంచి బైక్ ర్యాలీగా వచ్చి మన ఇక్కడ భారత్ గార్డెన్లో ప్రోగ్రాం జరుగుతుంది కనుక మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ముఖ్యులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీలు అందరూ సర్పంచ్లు రావాలని కోరుతున్నాం. ఉంది అధికారం పోయింది కానీ అభిమానం పోలే ప్రజలది. కేటీఆర్ గారు అంటారు ఆ మాట, మనకు ఒకటే పని ఉంది, మనకి ఏం లేదు, అధికారం పోయింది, ప్రజల అభిమానం బాగుంది. రేపు జరిగే వరంగల్లో 27 తారీఖు నాడు జరిగే బహిరంగ సభ అక్కడ రజోత్సవం జరుపుతున్నాం కనుక మన బాన్సువాడ పట్టణం నుంచి కానీ నియోజకవర్గం నుంచి కానీ దగ్గర దగ్గర నుంచి 5000 నుంచి 6000 తరలిచ్చే మనకు దగ్గర దగ్గర బస్సులు ఒక 40-50 బస్సులు వస్తున్నాయి. తుఫాన్లు దగ్గర దగ్గర అంటే 150 తుఫాన్లు ఉంటాయి. ఇండివిజువల్ కార్లు ఒక 50 ఉన్నాయి. మన అన్నిటికీ మన పార్టీ ముఖ్య నాయకులు కనుక మనకు దానికి బాధ్యత తీసుకుంటారు కనుక మన ప్రతి కార్యకర్త కరుడు కట్టి తెలంగాణ వాదిగా గులాబీ జెండా కట్టుకొని ఎట్లయినా పోదాం మన అనే భావంతో కొందరు పాదయాత్ర కానీ ఏదైనా సరే ఏదైనా గులాబీ దండు వెళ్ళినట్లు వెళ్ళాలని చెప్తున్నాం.